ఈ వీడియోలోని వివాహ సంబంధాలను చూసే ముందు వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్కి పక్కనే కనిపించే బెల్ ఆకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకుంటేనే త్వర త్వరగా మా వివాహ సంబంధాలన్నీ ఎప్పటికప్పుడు చూస్తూ మీకు నచ్చిన జీవిత భాగస్వామిని క్షణాల్లో సొంతం చేసుకోగలుగుతారు. ముప్పై సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న వైదిక కాసలనాడు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అబ్బాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు కాకర్ల యశ్వంత్ శర్మ, సన్ ఆఫ్ అనురాధ నక్షత్రం నాలుగో పాదంలో వృశ్చిక రాశిలో జన్మించారు. వీరి గోత్రం హరితస గోత్రం. రంగు ఫెయిర్గా ఉంటారు. ఎత్తు ఐదు తొమ్మిది. ఎంఎస్సి ఎంటెక్ చదివారు. IT system అడ్మిన్గా ఉద్యోగం చేస్తూ సంవత్సర జీతంగా నాలుగు లక్షల రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు తన జీవిత భాగస్వామి యొక్క చదువు M S C, M C A, B Tech, B A, B C A చదివిన అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. వీరు కోరుకునే ప్రదేశం విజయవాడ, భీమవరం, తాడేపల్లిగూడెం, రాజమండ్రి, కాకినాడ, విశాఖపట్నం ఈ ప్రాంతాల నుంచి వచ్చే అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. ఈ vivaha samacharam కావాలి అనుకునే అమ్మాయి తల్లిదండ్రులు Vivaha channel customer care number double seven zero two six nine double four zero ఎయిట్కి కానీ లేదా ఆఫీస్ ఫోన్ నెంబర్స్ అయిన eight six eight six eight four double zero seven four లేదా eight six eight six six two five two double సెవెన్లకు మొదట వాట్సాప్ ద్వారా సంప్రదించి ఆపై కాల్ చేసి సమాచారం అందుకోండి.